రేపే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు అంటే ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి ఇంట్లో ఆడవారు పొరపాటునైనా సరే తెలుసు కానీ తెలియక కానీ ఈ కూరను వండినా తిన్నా అలాగే మీకు చేతిలో చిల్లి గవ్వ అనేది లేకుండా అష్ట కష్టాల పాలైపోతారు, అప్పుల పాలైపోతారు. అంతేకాకుండా ఏడు జన్మల దరిద్రం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ కూరను వండినా కానీ తినటం కానీ చేయవద్దు. అంటే మామూలుగా ఆదివారంతో కూడుకుని అమావాస్య వచ్చింది కాబట్టి ఈ అమావాస్య అనుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ తినకూడదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ అనే కాదు, నాన్ వెజ్తో పాటు కూరల్లో కొన్ని రకాలైనటువంటి కూరలు అనేవి వండకూడదు, తినకూడదు. అది ఏంటో అనేది ఈ వీడియోలో పూర్తిగా చూస్తేనే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది. అలా పూర్తిగా విని ఈ వీడియోకి లైక్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. రేపు మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అతిపెద్ద అమావాస్య అనేది రాబోతుంది. ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది, మనకు కాస్త కీడుతోటి వస్తుందన్నమాట. ఈ సూర్యగ్రహణం మనకి ఏంటంటే ఉదయం సమయంలో కనిపించదు, సాయంత్రం రాత్రి సమయంలో ఇది ఏర్పడిపోతుంది. కాబట్టి ఇది మనకు కనిపించదు. కనిపించకపోయినప్పటికీ కూడా దాని వలన కీడు ఇబ్బందులు అనేవి మాత్రం తప్పకుండా ఉంటాయన్నమాట. అంటే కనిపించలేదు కాబట్టి ఏం కాదులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మనకు కనిపించినా కనిపించకపోయినా దాని వలన కొన్ని ఇబ్బందులు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అందులోనూ అమావాస్య కూడా ఆ రోజున ఏర్పడిందనమాట. కాబట్టి ఈ అమావాస్య ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడు అవ్వచ్చు, ఇట్లా ఏది కూడా మన మీద మన ఇంటి మీద పడకుండా ఉండటానికి మనం చేసేటటువంటి చిన్న చిన్న నియమాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. రేపు ఏంటంటే మీరు ఈ ఆదివారం రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ ఇంటి గుమ్మానికి వేపాకుల తోరణాలు కట్టుకోండి. అంటే మామూలుగా మనకేంటంటే పండుగల్లో అయితే మామిడి తోరణాలు కట్టుకుంటారు, కానీ ఇది అమావాస్య. దీన్ని ఏంటంటే మహాలయ అమావాస్య అంటారు. ఈ రోజున పెద్దలకి ఏంటంటే పితృతర్పణాలు కూడా వదులుతూ ఉంటారు. అంటే పితృదేవతలకు ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని మహాలయ అమావాస్య అని కూడా అంటారనమాట. కాబట్టి ఈ రోజున మీరు గుమ్మానికి వేపాకుల తోరణాలు కట్టుకోవడం వలన మీకు ఇంటి లోపలికి ఎటువంటి చెడు రానివ్వకుండా ఉండటానికి వేపాకుల తోరణం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట.
అలాగే ఇంటి లోపల కూడా పసుపు నీటిని చల్లుకోవాలి. మామూలుగా ఈ సెప్టెంబర్ నెలలో మనకు చంద్రగ్రహణం ఏర్పడింది. అలానే సూర్యగ్రహణం కూడా, రెండు గ్రహణాలు కూడా ఒకే నెలలో ఏర్పడటం అనేది ఇంకా విశేషం. అంటే మనకు ఖచ్చితంగా చెడును తీసుకురావడానికి ఇలాంటి సంకేతాలు వస్తాయి. అందులో అమావాస్య సామాన్యమైనది కాదు, అతీంద్రియ శక్తులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ గ్రహణంతో కూడిన అమావాస్య వలన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాలను ఆచరించాలి. అలాగే చక్కగా స్నానం చేయటం, తలస్నానం చేయటం. మీరు తలస్నానం అంటే షాంపుతో కానీ కుంకుడుకాయలతో కానీ రుద్దుకోకూడదు. మామూలుగా తల మీద ఒట్టి నీళ్లు పోసి అలా తలస్నానం చేయాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. మహాలయ అమావాస్య కాబట్టి పితృదేవతలకు పూజలు చేస్తారు, పితృతర్పణాలు వదులుతారు, పితృదేవతలకు ఇష్టమైన ఆహారాలు వండుతారు. కాబట్టి నాన్ వెజ్ కూడా వండి వాళ్ళకి ఇష్టం కదా, మరి పెద్దవాళ్ళకు పితృదేవతలకు ఇష్టమని చెప్పేసి నాన్ వెజ్ని కూడా వండుతూ వండి వాళ్ళకు వడ్డిస్తారు. కొంతమంది ఎట్లా అనుకుంటారు కానీ నాన్ వెజ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వండకూడదు. చికెన్, మటన్, ఫిష్ వాళ్ళకు పెద్దవాళ్ళకు పెడతాం కాబట్టి అమావాస్య కాబట్టి అలా చేస్తారని చెప్పేసి అనుకుంటారు. కానీ మనకు గ్రహణంతో కూడుకుని అమావాస్య కాబట్టి మీరు చికెన్, నాన్ వెజ్కి సంబంధించినటువంటి ఎటువంటి పదార్థాలు కోడిగుడ్డుతో సహా మీరు ఇలాంటి ఆహారాలు అనేవి పితృదేవతలకు ఇష్టమని చెప్పేసి వాళ్ళ ఫోటో ముందర పెట్టడం కోసం అని చెప్పేసి చేసి పొరపాటును కూడా ఇవి తినవద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా వీటితో పాటుగా కొన్ని కూరగాయలు కూడా వండకూడదు. కూరగాయలు చాలామంది శాకాహారంగా భావించి మనకు ప్రకృతి ఇచ్చింది కాబట్టి ఏ కూరలైనా వండుకోవచ్చు అనుకుంటారు. సాంబార్లలో, పప్పులో అలాంటి వాటిల్లో వేస్తూ ఉంటారు. కానీ అలా కూరగాయలు ప్రకృతికి సంబంధించినవి. కొన్ని గ్రహాల అనుకూలతలు అనేవి ఒకేసారి అన్నిసార్లు ఉండవు, ఒక్కోసారి ఉండవు. కాబట్టి అప్పుడు అలాంటి టైంలో కూరగాయలు వండకూడదు. ఇంకా ఈ రోజున నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. జుట్టు విరబోసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం, తిట్టుకోవడం, శాపనార్థాలు పెట్టుకోవడం చేయొద్దు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే లక్ష్మీదేవికి అమావాస్య ఇష్టం కాబట్టి ఈ రోజున ఇంట్లో అమావాస్య రోజున ఆదివారం రోజున లక్ష్మీదేవి ముందట దీపం వెలిగించండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించండి. ఇలా వెలిగించడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి గురై మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి పూర్తిగా బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ రోజున కాకి కనిపిస్తే కాకికి ఒక ముద్దన ఆహారంగా పెట్టండి.
ఒక ముద్ద గోడ మీద పెట్టేసేయండి. ఎందుకంటే కాకుల రూపంలో పితృదేవతలు వస్తారు, మనల్ని గుర్తుంచుకుంటారు, మాకు ఒక ముద్దైనా పెడతారా లేదా అని చెప్పేసి. కాబట్టి మీరు తినేటటువంటి భోజనం ఒక తొలి ముద్దను తీసేసి కాకికి గోడ మీద పెట్టేసి తర్వాత తినండి. ఆ రూపంలో కాకి వచ్చి ముద్దను తింటున్నప్పుడు పితృదోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవి తొలగిపోయి వారి యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. చాలా వరకు కూడా మిమ్మల్ని సమస్యల నుంచి బయటపడేస్తాయి. అలాగే కాకి శనీశ్వరుడి యొక్క వాహనం కాబట్టి సిరి సమస్యలు మీ జాతకంలో ఉన్నటువంటి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రేపు ఒక ముద్ద అన్నం పెట్టినప్పుడు ఓం శనిశ్చరాయ నమః అని పదకొండు సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వలన పితృదేవతల యొక్క ఆశీస్సులు, శనిదేవుడి యొక్క ఆశీస్సులు కూడా పుష్కలంగా కలుగుతాయి. ఇక ఈరోజు కూరగాయలు వండకూడదని చెప్పాం కదండి. అందులో వచ్చేటప్పటికి మొట్టమొదటి కూరగాయ ములక్కాడ. ఈ ములక్కాడను ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటును వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఈ ఆదివారం రోజున సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు గ్రహణంతో కూడుకుని అమావాస్య రోజున ములక్కాయను వండకూడదు, తినకూడదు. అది ఏ కూరల రూపంలో కానీ సాంబార్ రూపంలో ఇలా ఏ రూపంలో తినకూడదు. రెండవది గోరుచిక్కుడు. గోరుచిక్కుడు కూరలు రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ వండటం కానీ తినటం కానీ చేయకూడదు. అలా చేస్తే మాత్రం కోరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ ములక్కాయల్ని సాంబార్, ములక్కాయ రసం ఇట్లా కొన్ని రకాలు ఇలా వాడుతూ ఉంటారు కదండి. అలా మునక్కాయలను వాడకూడదు. అలాగే గోరుచిక్కులను కూడా వాడకూడదు. తర్వాత ముఖ్యంగా ఉసిరి అంటే పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదండి. ఈ రాగి ఉసిరిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు తినకూడదు. అంటే జ్యూస్లో వేసుకుంటారు, పచ్చళ్ళు ఇలా తింటారు. అలాగే రాగి ఉసిరిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తినకూడదు. కాదంటే అలా తింటే దరిద్రం పట్టి పీడిస్తుంది. తింటే మాత్రం దరిద్రం వస్తుంది. ఇంట్లో పిల్లలకి పెద్దలకి ఇష్టం కాబట్టి చికెన్ వండి పెడతామని చెప్పేసి భావిస్తూ ఉంటారు. కానీ ఇది మనకు గ్రహణంతో కూడుకున్న అమావాస్య కాబట్టి మీ పెద్దలకు ఇష్టమైనా సరే చికెన్ అనేది వండకూడదు, కోడిగుడ్డు కూడా వండకూడదు. ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. పెద్దలకి ఇష్టంలే అని చెప్పేసి చికెన్, మటన్ ఇలా ఇలాంటివి బిర్యానీ పొరపాటును కూడా చేసి వాళ్ళ ఫోటో ముందర పెట్టవద్దు. కాబట్టి ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. ముఖ్యంగా కూరగాయలు అయితే ములక్కాడ, గోరుచిక్కుడుకాయ, రాగి ఉసిరి అంటే పెద్ద ఉసిరికాయలు ఏ రూపం తినకూడదు. అలాగే మనకు ఉసిరికాయ పచ్చడి కూడా ఉంటుంది, అలా తినకూడదు. చికెన్ నాన్ వెజ్ అనేది తినకూడదు. పెద్దలకి చేసి పెడుతూ ఉంటారు కాబట్టి ఇక్కడ చికెన్ చూపించడం జరుగుతుంది. చికెన్, మటన్, ఫిష్ ఆఖరికి ఎగ్తో సహా మీరు వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాబట్టి ఇక్కడ ఈ పదార్థాలు ఏవి కూడా మీకు సెప్టెంబర్ ఇరవై ఒకటి గ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య రోజున ఇంట్లో వండటం కానీ తినడం కానీ ఇంటి లోపలికి తీసుకురావటం కానీ చేయకూడదు. కాదని చేసిన తిన్నా తెచ్చుకున్న జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా అప్పుల పాలై ఆ లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి, శనీశ్వరుడి యొక్క ఆగ్రహానికి కూడా గురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళు ఇలాంటి సందర్భాలు ఏంటంటే గబుక్కున వంటగదిలోకి వెళ్తారు. ముఖ్యంగా ఆదివారం కాబట్టి నాన్ వెజ్ తెచ్చుకొని తినే సందర్భాలు ఉంటాయి. ఎందుకంటే భర్త, పిల్లలు అందరూ ఒకే చోట ఉంటారు కాబట్టి అలా పొరపాటును కూడా మీరు చేయకూడదు అనే ఉద్దేశంతోనే ఇప్పుడు చెప్పడం జరుగుతుందండి. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ మహాలయ అమావాస్య కాబట్టి పెద్దలకి నాన్ వెజ్ వండి పెట్టవద్దని చెప్పేసి చాలా పొరపాటు చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఇంకా ఈ గ్రహణంతో కూడినటువంటి అమావాస్య రోజున ఏదైనా దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటే అత్యవసరమైతే తప్ప వెళ్ళొద్దు. పనులు ఏవైనా చేసుకోవచ్చు. దీనికి పట్టు విడుపు స్నానాలు లేవు. చక్కగా స్నానం చేసి మీరు ఈ నియమాలన్నింటినీ ఆచరించుకోవచ్చు. అలాగే రోడ్డు మీద వాహనాలు నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా నడపండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చూసారు కదండి, మనం అమావాస్య రోజున, మహాలయ అమావాస్య రోజున ఏ కూరలు వండకూడదు, ఏ కూరలు వండితే మనకు జన్మ జన్మల దరిద్రం అనేది కలుగుతుంది తెలుసుకున్నారు కదండి. ఈ విధంగా ఆచరించేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.